Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజైతే మీషోలో most trending festive collection sarees తో మేము ముందుకు వచ్చాను. అంటే ఇవన్నీ మనకి 550 రేంజ్ లో శారీస్ అనమాట. సో మనం పట్టు చీరలు కట్టుకున్న తర్వాత మనం ఎలాగో నార్మల్ శారీస్ వేర్ చేస్తాం. ఎందుకంటే దసరా బతుకమ్మ ఫెస్టివల్స్ లో మనకి మన ఇంటి చుట్టూ చుట్టాలు ఉంటారు కదా, ఇంట్లో అందరు చుట్టాలు ఉంటారు. సో అందుకని చెప్పి మనం మళ్ళీ ఇలా నార్మల్ శారీస్ కూడా కట్టుకుంటాం. ఆ నార్మల్ శారీస్ లోనే the best collection తో మేము ముందుకు వచ్చాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడే కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకంటే ముందు ముందు చాలా చాలా యూస్ఫుల్ మంచి కంటెంట్ రాబోతుంది అనమాట. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఇది మన ఫస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అనమాట. చూసారు కదా కాంబినేషన్ ఎంత మందికి నచ్చింది, ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి మనకి 550 అలా పడిందండి. చాలా బాగుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే అద్దరిపోయింది అనమాట. సో ఇది చూపించేస్తాను. ఫస్ట్ నాకు ఈ చీర చాలా బాగా నచ్చింది. అండ్ పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కాంబినేషన్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుందన్నమాట కాంబినేషన్. అండ్ ఇంకా చీర చూద్దాం. ఓపెన్ చేస్తే శారీకి ఇది పళ్ళు పాట అనమాట. మంచి ఎలిఫెంట్ థీమ్ తోనే వచ్చింది అనమాట. ఈ పళ్ళుపాటు అనేది మనకి చాలా బ్యూటిఫుల్ ఎలిఫెంట్ థీమ్ తో వచ్చింది. కింద బోర్డర్ చూస్తే ఇది. అండ్ మీషోలోని ఇప్పుడు మహా సేల్ అనేది నడుస్తుంది. సో ఈ సేల్ లో మీరు పర్చేస్ చేసుకుంటే ఇంకా రీజనబుల్ ప్రైస్ కి వచ్చేస్తాయి అనమాట శారీస్ అనేవి. సో ఇప్పుడైతే మిస్ అయితే కావద్దు. చూడండి కాంబినేషన్ మనకి ఈ మధ్యలో అంతా ప్లెయిన్ ఇచ్చేసి అటు ఇటు బోర్డర్ ఇచ్చారు. చాలా బాగా హైలైట్ అవుతుంది అనమాట. 550 రూపీస్ కి ఇలాంటి శారీ వచ్చిందంటే డెఫినెట్ గా మనం ట్రై చేయొచ్చు. మనం దసరాలో తాంబూలం చెప్పుకున్నప్పుడు పెట్టుబడులు కూడా పెడుతుంటాం. కొంతమంది బతుకమ్మ టైంలో పెట్టుబడులు పెడుతుంటాం. చాలా బాగుంటుంది ఆ టైంలో ఈ శారీ. అసలు మీరు 500 రూపీస్ శారీ పెట్టారని అయితే అసలు వాళ్ళు ఫీల్ కూడా అలా అనిపించదు అనమాట. మినిమం 1500 రేంజ్ లో కనిపిస్తుంది శారీ అయితే. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కట్టుకుని డెఫినెట్ గా చూపిస్తా, లుక్ వైజ్ గా మీకు తెలుస్తుంది. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంటే చాలా బాగుంది అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా శారీ చూస్తే ఓవరాల్ గా ఇదనమాట. ఇలా వచ్చింది బోర్డర్ అంతా మనకి ఇలా, ఎక్కడా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. చీర అంతా చాలా క్లాస్ గా ఉంది. Light weight fabric friends. ఇంకా దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది చూసారా. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచి ఎల్లో షేడ్ లోని ఇలా బ్లౌజ్ అనేది ఇచ్చారు. చాలా బాగా వచ్చింది అనమాట బ్లౌజ్. కింద బోర్డర్ చూస్తే కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది. సో ఈ శారీ అయితే నేను మీషోలో పర్చేస్ చేసింది. అంతకు ముందు ఇలాంటి దాంట్లో ఒక శారీ అనేది నేను ప్రమోషన్ చేశాను. అది కంప్లీట్లీ డోలా సిల్క్ ప్యాటర్న్ తో వచ్చింది. ఆ చీర కూడా చాలా బాగుంది. కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్తున్నాను. అదైతే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి, ఇదైతే మీషోలో పర్చేస్ చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. Light weight fabric.
మనం ఇలా సింగిల్ అయినా వేసుకోవచ్చు, స్టెప్స్ పెట్టైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఎలా అయినా కట్టుకోవచ్చు. చీర అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ శారీ కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది అనమాట. సో డెఫినెట్ గా ట్రై చేయండి మీకు నచ్చితే కనుక. ఇప్పుడైతే మీషోలో మహా సేల్ నడుస్తుంది కదా, ఈ సేల్లో ఇప్పుడు పర్చేస్ చేసుకుంటే దీని ప్రైస్ అనేది ఇంకా తగ్గిద్ది, నేను కొన్న ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కి వస్తుంది అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చేసేయచ్చు. వర్కింగ్ ఉమెన్స్, కాలేజ్ గర్ల్స్ ఎవరైనా ఇంట్లో పని చేసేటప్పుడు కట్టుకోవడానికైనా దేనికైనా కంఫర్టబుల్ ఫీల్ ఉంటుంది అనమాట. ట్రై చేయండి. అండ్ అది మన ఫస్ట్ శారీ. సెకండ్ శారీ వచ్చేసి ఇదనమాట. సో ఇది నేను అంతకుముందు ఒకసారి చూపించాను, but the best saris 500 range లోనే ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను, ట్రై చేయండి. ఈ శారీ నేను ఉంచి పెట్టుకున్నాను, అందుకని చెప్పి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. సో శారీ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఇది నేను కింద బోర్డర్ వచ్చి మంచి red colour and blue colour pattern లో ఎలిఫెంట్ థీమ్ తో వచ్చింది అనమాట శారీ. పైన వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది. చాలా బాగుంటది ఫ్రెండ్స్ ఈ శారీ కూడా మంచి ఎథ్నిక్ కలెక్షన్ అనమాట. అంటే ఇట్లా ఫెస్టివల్స్ కి, టెంపుల్స్ కి వేసుకోవడానికి మనకైనా మన మదర్స్ వేసుకున్నా కూడా దీనికి లుక్ అనేది చాలా బాగుంటుంది. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నాను, మన మదర్స్ కి అయితే ఇంకా బాగుంటది ఈ శారీ అనేది. పైన బోర్డర్ అయితే ఇలా వచ్చింది. మన దగ్గర రెడ్ కలర్ బ్లౌజ్ ఉంటే దాంతో మ్యాచెస్ వేర్ చేయొచ్చండి, చాలా అందంగా ఉంటది. సో ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఎలిఫెంట్స్ దీంతో మంచిగా వచ్చింది అనమాట. Beautiful designer sari. ఒకవేళ అప్పుడు ఎవరైనా కొనుక్కోవడం మిస్ అయితే కనుక మీరు తప్పకుండా ఇప్పుడు పర్చేస్ చేసుకోండి. దీని ప్రైస్ 450 అలా పడింది. డెఫినెట్ గా ట్రై చేయండి, చాలా వర్త్ it అనమాట ఆ ప్రైస్ కి ఈ శారీ అనేది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా రెడ్ కలర్ బ్లౌజ్, నా దగ్గర ఉన్న రెడ్ కలర్ బ్లౌజ్ నేను వేర్ చేశాను. చాలా బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అని అయితే చెప్తాను. అండ్ కింద బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది అనమాట. కాంబినేషన్ కలర్ అయితే చాలా బాగుంది, మిస్ కాదు, డెఫినెట్ గా ట్రై చేయండి. ఇలా వచ్చింది చూసారా, మనకి బోర్డర్ అనేది ఇలా కట్టుకుంటే మంచి లుక్ అనేది ఇస్తుంది అనమాట. అంటే మన ఫ్యాబ్రిక్ అనేది చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. మనము పండుగల్లోని ఫస్ట్ చాలా పనులు చేస్తుంటాం, దసరా కానీ ఏదైనా 9 నవరాత్రుల్లో 9 రోజులు 9 మంచి చీరలు కట్టుకోవాలంటాము అనుకుంటాం కదా. సో అలాంటి టైంలోని రఫ్ అండ్ టఫ్ కట్టేసుకోవచ్చు, ఏదైనా పని కూడా కంఫర్టబుల్ గా చేసుకోవచ్చు, మెత్తగా ఉంది. అండ్ డైలీ వేర్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. చెప్పాను కదా, మన మదర్స్ కి అయితే ఇంకా అందం వస్తుంది, ఈ చీరకే అందం వస్తుంది, అంత బాగుంది. మిస్ అయితే కావద్దు, డెఫినెట్ గా ట్రై చేయండి ఈ శారీ కూడా. నేను ఇప్పుడు చూపించబోయే శారీస్ అన్ని 100% రికమెండెడ్ శారీస్. ఇప్పుడే కాదు, ఇక పైన మన ఛానల్లో వచ్చే వీడియోస్ లో అన్ని శారీస్ కూడా నేను చాలా సర్చ్ చేసి సర్చ్ చేసి మంచి శారీస్ కలెక్షన్ తో మీ ముందుకు రాబోతున్నాను. అయితే ఇంకొకటి చూపిస్తాను. యాక్చువల్ గా నేను ఇచ్చిన కలర్ ఇది కాదండి, నేను ఇచ్చిన కలర్ వచ్చేసి దీంట్లోనే పర్పులే ఇచ్చాను. నాకు వచ్చిన కలర్ వేరు, బట్ ప్యాటర్న్ మొత్తం శారీ అంతా సేమే, కలర్ ఒక్కటే డిఫరెన్స్. మనం శారీ పరంగా చూద్దాము, కలర్ కాదు. ఈ కలర్ వచ్చేసి ఇది బ్లాక్ వచ్చింది దీనికి. సో మనం ఇప్పుడు ఫెస్టివల్స్ లో బ్లాక్ చూపిస్తున్నాం ఏంటక్క అనుకోకండి, నేను ఇచ్చిన కలర్ ఒకటి, నాకు వచ్చిన కలర్ ఒకటి. సో నేనేం చేయలేను కదా. బట్ శారీ అయితే ఎక్సలెంట్ ఉంది, శారీ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. కలర్ ఒక్కటే డిఫరెన్స్ వచ్చింది. సో చూడండి, ఇక్కడ ప్యాటర్న్ ఇలా ఉంది. ఇక్కడైతే కలర్, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఫెస్టివల్స్ కాకుండా మీరు నార్మల్ గా ఎప్పుడైనా కట్టుకోవాలనుకుంటే డెఫినెట్ గా తీసుకోవచ్చు. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్ కాంబినేషన్.
నేను ఇది అన్బాక్సింగ్ చేశాను, అందుకే చెప్తున్నాను మీకు ముందే. చూడండి, చీర కట్టుకున్నా కూడా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. సో నేను ఇందులో వేరే కలర్ ఇస్తే ఈ కలర్ వచ్చింది అనమాట, అదొకటే డిఫరెన్స్. చీర అయితే చాలా అందంగా ఉంది, కంప్లీట్లీ వర్త్ it అనమాట. కాస్ట్ కి కంప్లీట్లీ వర్త్ it. దీంట్లో ఏమేమి షేడ్స్ ఉన్నాయో అవన్నీ నేను లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. వాటిలో ఏ కలర్ అయినా నచ్చితే అది ట్రై చేయండి, మీకు ఇది నచ్చితే ఇది డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. సో ఇంకా చీర మొత్తం చూస్తే ఇదనమాట. కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. చూసారా, ఇలా వచ్చింది అనమాట. సో ఇది చీర గురించి. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ చూస్తే ఇదనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. కాంబినేషన్ కలర్ కంప్లీట్లీ చాలా బాగా ఇచ్చారండి. సేమ్ అన్నిటికి ఇలానే ఇదే కాంబినేషన్ లో ఇదే ప్యాటర్న్ లో వస్తుంది. కలర్ ఒక్కటే డిఫరెన్స్ అనమాట. మిగిలిన అన్నిటికీ కూడా ఇక్కడ ఏదైతే gold and white colour design వచ్చిందో అన్నిటికీ కూడా సేమ్ డిజైన్ వచ్చింది. శారీ అయితే ఎంత మెత్తగా ఉంది ఫ్రెండ్స్, నిజంగా ఇంత తక్కువ ప్రైస్ కి ఇంత తక్కువ బడ్జెట్ లోనే మనకి ఇలాంటి శారీ వచ్చిందంటే 200% వర్త్ it. అది మనకి మీషోలో ఒక్క దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇంత తక్కువ ప్రైస్ కి, రీజనబుల్ ప్రైస్ కి మంచి క్వాలిటీ శారీస్ అనమాట. మిస్ అయితే కావద్దు. ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్ ఉంది, అదిరిపోయింది ఫ్యాబ్రిక్. ఇది మనమైనా మదర్స్ అయినా ఎవరైనా వేర్ చేయొచ్చు, అందంగా ఉంటుంది. నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇది మన థర్డ్ శారీ అనమాట. శారీ ఒకటి చూపించేస్తాను, అది వచ్చేసి ఇదే. చూసారు కదా, ఇది కూడా కాంబినేషన్ కలర్ ఎంత బ్యూటిఫుల్ ఉండే కదా. Red colour, red and yellow colour combination. నేను ఆల్రెడీ అంతకుముందు ఒకసారి చూపించినట్టున్నాను. సో ఇది రెడ్ అండ్ సో ఇది వచ్చేసి మనకి red and yellow colour combination, మంచి క్రేప్ మెటీరియల్ లో వచ్చింది. ఇందులో కూడా కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి, నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. సో దీనికి కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. శారీకి కింద బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ చీర అయితే ఎంత బాగుందంటే కలర్ ఎల్లో కదా, మంచి షేడ్ అనమాట, చాలా బాగుంది. ఒకవేళ ఈ కలర్ అవుట్ ఆఫ్ స్టాక్ వస్తే వీటిలో ఇంకా షేడ్స్ ఉన్నాయంటే ట్రై చేయండి. ఎందుకంటే మీషోలో ఈ మధ్య త్వరగా ప్రతి ప్రోడక్ట్ త్వరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. సో అందుకని చెప్పి వేరే కలర్స్ ఏమైనా ఉంటే ట్రై చేయండి. నేను మ్యాక్స్ ఇది వేరే, ఇది నేను సర్చ్ చేసైనా మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే చెప్తున్నా. దీనికి వచ్చేసి కట్ వర్క్ బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఈ సైడ్ కూడా కట్ వర్క్ బోర్డర్ ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అని అయితే చెప్తా. కింద కూడా బోర్డర్ అయితే ఇలా ఉందన్నమాట. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది చూసారు కదా, మనం ఇక్కడ ఇలా వేస్తే కాంబినేషన్ చూడండి ఎంత ఎంత అట్రాక్టివ్ గా మనకి బాగా నచ్చి మంచి colour combination yellow and red. ప్రతి ఆడవాళ్ళకి చాలా సెంటిమెంటల్ గా కూడా చాలా బాగా నచ్చింది కదా. సో ఈ కాంబినేషన్ నచ్చితే మీరు డెఫినెట్ గా ట్రై చేయండి. కలర్ అయితే చాలా బాగుంది, మంచి అట్రాక్టివ్ గా ఉంది. మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ కి బెస్ట్ కాంబినేషన్ అని అయితే చెప్తా. ఇది ఇంకా పలుబాటు అయితే ఇలా వచ్చింది అనమాట. కింద బోర్డర్ కూడా శారీకి ఇలా కంటిన్యూ అయింది, కట్ వర్క్ బోర్డర్. ఫ్రెండ్స్, ఈ క్రేప్ మెటీరియల్ శారీస్ ఉన్నాయి కదా, వీటిని మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసి మీకు బోర్ కొట్టి వదిలేసి ఎవరికైనా ఇచ్చడమో లేకపోతే బోర్ కొట్టి వదలడమే తప్ప వీటికి ఏం కాదు.
మనం ఐరనింగ్ అవసరం లేదు, గంజి పెట్టాల్సిన అవసరం లేదు. సో వాషింగ్ మిషన్ లో వేసేయచ్చు, ఈజీగా డ్రై అయిపోతుంది, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా ఇది. దీని బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇది ఎంత బాగుంది కదా, మంచి రెడ్ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. సో మీ దగ్గర ఉన్న రెడ్ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, ఇదైనా వేయచ్చు, ఎలా అయినా మీరు వేర్ చేయొచ్చు అనమాట. బ్లౌజ్ కూడా మనకి కింద కట్ వర్క్ బోర్డర్ అనేది ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ శారీ గురించి. సో ఇప్పుడైతే టోటల్ 4 శారీస్ చూపించాను. ఆ 4 శారీస్ లో మీకు ఏది నచ్చితే అది మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. కాంబినేషన్, కలర్ ప్యాటర్న్ అన్ని చాలా బాగున్నాయి అనమాట. మీ ఇష్టం, మీకు నచ్చింది మీరు ట్రై చేయొచ్చు. అండ్ నేను వేర్ చేసిన ఈ డ్రెస్ వచ్చేసి అమెజాన్ లో పర్చేస్ చేశానండి. Beautiful beautiful dress. Price వచ్చేసి 650-70 రూపీస్ అట్లా పడింది. Completely worth it. Neck వచ్చేసి ఇట్లా మంచి కాలర్ నెక్ టైప్ ఇలా వచ్చింది అనమాట. చాలా బాగుంది. కాలేజ్ వేర్, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది అనమాట. డైలీ వేర్ పర్పస్ కూడా తక్కువ బడ్జెట్ లో మనకి top bottom with dupatta set వచ్చిందంటే వర్త్ it కదా. పర్చేస్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, చెక్ చేయండి. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye bye.